నషాముక్త్ భారత్ అంటే మాదక ద్రవ్యాలు లేని భారతదేశం అని అర్థం. ఇది భారత ప్రభుత్వం 2020లో ప్రారంభించిన నషాముక్త్ భారత్ అభియాన్ అధికారిక కార్యక్రమం. నషాముక్త్ భారత్ కార్యక్రమంపై ప్రత్యేక కథనం. నషాముక్త్ భారత్ ప్రధాన లక్ష్యం మాదక ద్రవ్యాల వాడకం, అక్రమ రవాణా, సరఫరాను పూర్తిగా అరికట్టడం. 2025 మార్చి నాటికి కనీసం దేశంలోని 50% జిల్లాలను డ్రగ్ ఫ్రీ చేయడం లక్ష్యంగా ఈ కార్యక్రమం ముందుకు సాగుతోంది. ప్రస్తుతం 2025 నవంబర్ నాటికి 400కు పైగా జిల్లాలు ఈ లక్ష్యానికి చేరువలో ఉన్నాయి. యువత, మహిళలు, పిల్లలకు అవగాహన కల్పించడం, డీఅడిక్షన్ సెంటర్లు, కౌన్సిలింగ్, రీహాబిలిటేషన్ సౌకర్యాలను విస్తరించడం వంటి వాటిని ఈ కార్యక్రమంలో భాగంగా చేపడుతున్నారు. నల్గొండ జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ ఈ కార్యక్రమం అమలుపై ప్రత్యేకంగా దృష్టి సారించి ముందుకు సాగుతున్నారు. పోలీస్ శాఖ ద్వారా ఈ కార్యక్రమంపై విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారు. పాఠశాలలు, కళాశాలల్లో పోలీసులు అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసి డ్రగ్స్ వల్ల కలిగే అనర్థాలను విద్యార్థులకు వివరిస్తున్నారు. అంతేకాకుండా వైద్యులతో డ్రగ్స్ వల్ల కలిగే అనర్థాలను వివరిస్తూ విద్యార్థులు, యువత డ్రగ్స్ వైపు మళ్లకుండా చూస్తున్నారు. డ్రగ్స్ కారణంగా విద్యార్థుల జీవితాలు నాశనం అవడమే కాకుండా డ్రగ్స్ మత్తులో యువత సంఘ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతుండటంతో మాదక ద్రవ్యాలను యువతకు ఎలాగైనా దూరం చేయాలనే లక్ష్యంతో పోలీసులు విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మాదక ద్రవ్యాల మత్తులో పడి విద్యార్థులు, యువత అనేక రకాల నేరాలకు పాల్పడుతుండటంతో పోలీస్ శాఖ ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా భావించి అవగాహన కార్యక్రమాలు చేపడుతుంది. విద్యార్థులు, యువత డ్రగ్స్ వైపు మళ్లకుండా చూస్తే నేరాలు సగానికి సగం తగ్గుతాయని పోలీసులు భావిస్తున్నారు. ఈ కోణంలోనే విద్యార్థులు, యువతను లక్ష్యంగా చేసుకుని నషాముక్త్ భారత్ కార్యక్రమాన్ని అమలు చేస్తున్నారు.
నషాముక్త భారత్లో భాగంగా అన్ని విద్యా సంస్థలకు మరియు అదేవిధంగా స్కూళ్ళు, కాలేజీలకు, హాస్టల్స్, అదేవిధంగా ఎక్కడైతే యువత ఉన్నారో ఆ ప్రదేశాల్లో మన జిల్లా పోలీసు ఎస్పీ గారు శ్రీ శరత్చంద్ర పవార్ ఐపీఎస్ ఆధ్వర్యంలో కార్యక్రమాలు ఏర్పాటు, అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు జరుగుతుంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే యువత చాలామంది ఈ మత్తు పానీయాలకు బానిసలై, అంటే ముఖ్యంగా డ్రగ్స్, గాంజాయి, కొకెన్, హెరాయిన్ అలాంటి వాటికి బానిసలై చెప్పేసి వాళ్ళకి జీవితాలని చిన్న భిన్నం చేసుకొని వాళ్ళ కుటుంబాలను కూడా ఛిద్రమైపోయే సందర్భాలు చాలా చూస్తున్నాం. దీని గురించి అనేక అవగాహన కార్యక్రమాలతో పాటు ఎవరైతే ఈ గంజా కన్జ్యూమ్ చేసేటోళ్ళని వాళ్ళందరికీ మన ఎస్పీ గారి యొక్క చొరవతోని టెస్ట్ కిట్లని తెప్పించడం జరిగింది. ఎవరైనా అనుమానంగా గంజా సేవించినట్టయితే ఆ టెస్ట్ కిట్ల ద్వారా చెక్ చేసి రిజల్ట్ పాజిటివ్ వచ్చినట్టయితే వాళ్ళని మనం ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం కూడా, అంటే గంజా అమ్మే పెడ్లర్ కాకుండా, అమ్మే వాళ్ళు సప్లయరే కాకుండా ఎవరైతే కన్జ్యూమ్ చేస్తారో వాళ్ళ మీద నుంచి కూడా కొన్ని రోజుల నుంచి యాక్షన్ తీసుకొని వాళ్ళని కూడా కోర్టు ముందు ప్రొడ్యూస్ చేసి ఆ డిఅడిక్షన్ సెంటర్లకు కూడా తరలించడం జరుగుతుంది. ముఖ్యంగా యువతకు మా పోలీస్ శాఖ గురించి విజ్ఞప్తి ఏంటనగా ఈ మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలి, మీ యొక్క జీవితాలను ఆగం చేసుకోవద్దని చెప్పేసి, అదేవిధంగా మిమ్మల్ని నమ్ముకున్న మీ కుటుంబాలకు మంచి భవిష్యత్తునివ్వాలని చెప్పేసి కోరుతున్నాం.